దొరికిన సూరారం పిఎస్సి ఆ లంచం తీసుకుంటూ ఓ సీఐ రెడ్ హ్యాండెడ్ గా ఈరోజు దొరికాడు ఏసీబీ అధికారులు తెలిపిన వివరాలు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం సిఐ వెంకటేశం ఓ కేసుపై రూ లక్ష లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కాడు ఈ మేరకు సూరారం పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు కాగా ఈ ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది ఆనంద్ ఏసీబీ రంగారెడ్డి మాకు సాయిరాజ్ గారు అని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇదిగా చూపించింది అదేంటంటే ఇక్కడ ఇన్స్పెక్టర్ వెంకటేశం గారు అని చెప్పేసి సురారాం ఎస్ హెచ్ఓ గారు ఉన్నారు ఆయన ఆయనని ఒక ఒక కేసు అయింది ఆయనకు ఒక ఆయన ఒక ల్యాండ్ ఉంది ఆ ల్యాండ్ ఇష్యూలో నైబర్స్ తోటి ప్లస్ ఓనర్స్ తోటి ఒక ఇష్యూలో కేసు రిజిస్టర్ అయింది కేసు రిజిస్టర్ అవ్వడం వల్ల కేసు రిజిస్టర్ అయింది మీ పైన రౌడీ షీట్ ఓపెన్ చేస్తాను ఓపెన్ చేయకుండా ఉండడానికి ఒక రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు కావాలని ఇనీషియల్గా డిమాండ్ చేసింది తర్వాత రిక్వెస్ట్ చేస్తే ఆ మూడు లక్షల్ని రెండు లక్షలకి తగ్గించాడు సో ఇక విధిలేని పరిస్థితులలో అతను వాళ్ళ భార్య యొక్క బంగారాన్ని కూడబెట్టి సారి లక్ష ఇంకోసారి లక్ష రెండు లక్షల రూపాయలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది తర్వాత అతని ల్యాండ్లో అంటే ఒక అగ్రిమెంట్ చేసుకున్నాడు ఒక ల్యాండ్ ఆ ల్యాండ్లో డెవలప్మెంట్ వర్క్ చేసుకుంటా అని ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు అప్పుడు డబ్బులు మోతాయించే వరకు నువ్వు డెవలప్మెంట్ వర్క్ చేసుకోవడానికి వీల్లేదని చెప్పి చెప్తే ఆయన రిక్వెస్ట్ చేసి పార్ట్ పేమెంట్ కింద ఈరోజు ఒక లక్ష రూపాయలు ఇస్తానని చెప్తే సరే అంటే ఈరోజు ఒక లక్ష రూపాయలు ఇస్తున్నప్పుడు రెడ్ హ్యానర్డ్గా పట్టుకోవడం అని చెప్పి ఈరోజు వన్ ల్యాక్ రిసీవ్ చేసుకున్నారు ఈవినింగ్ ఈవినింగ్ అరౌండ్ ఈవినింగ్ తీసుకున్నాను అండి బర్త్ రెడీ అండ్ అయితే కాబట్టి గతంలో సాయి రాజ్ కూడా పోలీస్ ఇన్ఫార్మల్గా పనిచేసిన సందర్భాలు కూడా ఉన్నాయి

ఏదైతే కంప్లైంట్ రావడం జరిగిందో ఆ కంప్లైంట్కి అనుగుణంగా మేము దర్యాప్తు చేశాము దర్యాప్తులో భాగంగానే ఈరోజు దాన్ని పట్టుకోవడం జరిగింది కేసుకి సంబంధించి ఎటువంటి విషయాలు ఉన్నా కూడా దర్యాప్తు అనేది జరుగుతుంది ఇన్వెస్టిగేషన్లో ఏది బయటకు వస్తే ఆ విధంగానే ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది ఆనంద్ ఆనంద్ కుమార్ ఆనంద్ థ్యాంక్